హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ను ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో వీడియో ద్వారా తెలుసుకుందాం. మనం ముందుగా ఏదైనా క్రోమ్ వెబ్సైట్లోకి వెళ్ళి అందులో ముందుగా మనం csc.ap.gov.in website తీసుకోండి. ఈ వెబ్సైట్ తీసుకున్న తర్వాత ముందుగా మనం ఇక్కడ లాగిన్ కావాల్సి ఉంటుంది. పైన ఉన్నటువంటి ఏవైతే 3 డాట్స్ మనకు కనిపిస్తున్నాయో ఆ 3 లైన్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు లాగిన్ ఆప్షన్ అనేది మనకు ఇక్కడ వస్తుంది. ఈ లాగిన్ పైన <clears throat> click చేస్తే మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ను యాజ్ it ఈజ్గా ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి మనం సైన్ ఇన్ అవుతాం. సైన్ ఇన్ అయిన తర్వాత మనకు ఇలా చూస్తే జూమ్ చేసినా సరే మనకు మొబైల్లో అయితే మాత్రం ఎటువంటి ఆప్షన్స్ కూడా మనకు కనిపించదు. సో దీనికైతే మాత్రం
3 డాట్స్ పైన క్లిక్ చేయాలి.
డాట్స్ పైన క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో మనకు ఇక్కడ అలా మనం స్క్రోల్ చేస్తే యాక్సెసిబిలిటీ మనకు కనిపిస్తుంది. ఈ యాక్సెసిబిలిటీ అనేది 50% కన్వర్ట్ చేసేయండి. 50% కన్వర్ట్ చేసి ఇక్కడ బ్యాక్ బటన్ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. మరలా బ్యాక్ బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇప్పుడు మనం జూమ్ చూసినట్లయితే మనకు ఇక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇందులో మనకు ముందుగా సర్వీసెస్ కావాలి. ఆ సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మరలా మనకు R3 services పైన మరలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే దీన్ని కానీ పైకి కానీ స్క్రోల్ చేసినట్లయితే student wise holistic progress card ఉంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు క్లాస్ అడుగుతుంది. ఏదైనా మనకు మన తరగతికి సంబంధించినటువంటి మన స్కూల్కి సంబంధించినటువంటి ఒక క్లాస్ను చూజ్ చేయండి. క్లాస్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు ఇలా కనిపిస్తాయి ఈ అన్నీ కూడా. వ్యూ రిపోర్ట్, మనకి ఏ స్టూడెంట్ అయితే కావాలో సో ఆ స్టూడెంట్ వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేసేయండి. క్లిక్ చేస్తే మనకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది మనకు ఇలా కనిపిస్తుంది. అయితే దీన్ని అయితే డౌన్లోడ్ ఆప్షన్ మనకి ఇక్కడ ఇవ్వలేదు. ఇప్పుడు మనం ఎలా దీనిని PDF లో కన్వర్ట్ చేసి మన మొబైల్లో షేర్ చేసుకోవడం కానీ, లేదా వాట్సాప్లో గ్రూప్లో షేర్ చేయడం కానీ, మన అలాగే ప్రింట్ కూడా మనం ఈ దీన్ని తీసే అవకాశం కూడా ఉంది. కాబట్టి దీనిని ఏం చేస్తారు అంటే పైన ఉన్నటువంటి 3 డాట్స్ ఏదైతే ఉందో ఆ 3 డాట్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా షేర్ ఆప్షన్ మనకు కనిపిస్తుంది. షేర్ ఆప్షన్, షేర్, ఈ షేర్ పైన క్లిక్ చేయండి. షేర్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు కిందనే ఇక్కడ నంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేవి మనకు ఇలా కనిపిస్తాయి. ఇందులో మనం పై ఇక్కడ చూసారు, ఇక్కడ లాంగ్ స్క్రీన్ షాట్, అలాగే ప్రింట్ ఆప్షన్ ఉంది, సెండ్ టు డివైసెస్ ఉంది, అలాగే QR code ఉంది. ఇందులో అయితే నా మొబైల్లో ఎలా కనిపిస్తున్నాయి. మీ మొబైల్స్లో కూడా ఖచ్చితంగా అక్కడ షేర్ కానీ టచ్ చేసినట్లయితే మనకు ఈ ఆ కింద ఉన్నటువంటి ఆప్షన్స్లో ఖచ్చితంగా మనకు కనిపిస్తాయి. సో ఇందులో నేనైతే ప్రింట్ సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో సెకండ్ ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే చూసారా ఇక్కడ సేవ్ యాజ్ PDF కూడా మనకు వస్తుంది. ఇలా మనకు PDF ఇవి టోటల్గా 9 పేజెస్ ఉన్నాయి.
ఇక్కడ ఎల్లో మార్క్లో డౌన్లోడ్ సింబల్ కూడా ఉంది. సో ఆ డౌన్లోడ్ పైన నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఫోల్డర్ అడుగుతుంది, ఏదైనా ఒక ఫోల్డర్లో సేవ్ చేయమంటుంది. నేను ఇక్కడ ఒక ఫోల్డర్ తీసుకొని సేవ్ బటన్ పైన క్లిక్ చేశాను. సేవ్ బటన్ పైన క్లిక్ చేసిన వెంటనే అయితే ఈ మొబైల్లో మనకు సేవ్ అవుతుంది. ఎక్కడ సేవ్ అవుతుందో ఒకసారి చూద్దాం. మై ఫైల్స్లోకి వెళ్ళాను. వెళ్ళిన వెంటనే ఫస్ట్ ఆప్షన్ మనకు ఇక్కడ కనిపిస్తుంది. లేదు అంటే ఈ డౌన్లోడ్స్లో కూడా మనం వెళ్ళినట్లయితే డౌన్లోడ్స్లో కాదు, మన ఫోల్డర్స్ ఏదైతే ఉందో ఆ ఇంటర్నల్ స్టోరేజ్ 7th class ఒక ఫోల్డర్లో పెట్టాను. ఆ ఫోల్డర్లో మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఇలా ఏ ఫోల్డర్లో పెట్టామో ఆ ఫోల్డర్లో మనకు ఇలా మనకు ఓపెన్ చేసుకోవచ్చు. లేదు అంటే మై ఫైల్స్లోని ఫస్ట్ ఆప్షన్లో మనకు జస్ట్ now అంటే ఎలా ఎప్పుడు మనం ఓపెన్ చేసాం అటువంటి ఫైల్స్ అనేవి మొదట్లోనే ఉంటాయి. సో దానిపైన అడోబ్ రీడర్ పైన ఓపెన్ చేసి మనం ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు. దీన్ని మనం షేర్ బటన్ ద్వారా షేర్ ద్వారా మనం కింద ఉన్నటువంటి సెండ్ కాపీ ఏదైతే ఉందో సెండ్ కాపీ ద్వారా టచ్ చేసి మనకు కావాల్సినటువంటి వాట్సాప్ గ్రూప్ కానీ లేదంటే ఇలా మనం షేర్ చేసే అవకాశం వాట్సాప్ ద్వారా కూడా షేర్ చేసే అవకాశం ఉంది. ఈ విధంగా షేర్ చేయొచ్చు. అలాగే దీనిని మనం ప్రింట్ కూడా తీసేయవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం డౌన్లోడ్ చేయొచ్చు. Thank you for watching this video. Please subscribe for more this type of videos. Thank you.